హలో అందరికీ. మా ఇంట్లో అయితే సడన్గా ఇలా జరిగిందండి. చూడండి, చేతికి అయితే నాకు గాయమైంది కదా. ఇక్కడైతే ఇక్కడ నుంచి అయితే చాలా బ్లడ్ వచ్చింది కోసుకున్నప్పుడు. నేను కిచెన్లో వంట చేసుకుంటా ఉంటే మా బాబు వచ్చి లాగాడండి. లాగితే నేను వెనక్కి చెయ్యి ఆపుకున్నాను. వెనకాల వచ్చేసి ఒక ర్యాక్ ఉంది, గ్లాస్ ర్యాకు. అలా గాజు గ్లాస్కి నేను హ్యాండ్ పెట్టడం వల్ల ఆ ప్రెజర్కి పగిలిపోయింది మొత్తం. అది పగిలిపోయి మీద పడలేదు, ఎట్లో అక్కడే ఉండిపోయింది. ఒక చిన్న గాజు పీస్ వచ్చేసి నా చేతికి తగిలి గాయమైందండి. అక్కడ నుంచి అయితే ఎంత బ్లడ్ పోయిందో. అప్పుడు ఏదైనా కాటన్ ఉంటుందా తుడుచుకుందామని ఎంత వెతికినా దొరకలేదు. అందుకే అప్పుడే నేను అనుకున్నా ఒక first aid box రెడీ చేసుకోవాలని, అన్నీ దాంట్లో పెట్టుకోవాలని. దానికోసం నేను ఇది బిస్కెట్లకి చాక్లెట్లకు వచ్చిందండి ఈ బాక్స్. ఎప్పటి నుంచో పక్కన పెట్టేసి ఉన్నా, దీన్ని యూస్ చేసుకుందాం అనుకున్నా. కానీ ఇలాగే వాడితే ఏమంత అనిపించదు కదా, అందుకని సేమ్ first aid box లాగా రెడీ చేసుకోవాలనుకున్నా. ఇలా స్టీల్ బాక్స్లే కాకోకుండా చెప్పులకి వస్తుంది కదా బాక్స్, అలాంటి బాక్స్ అయినా రెడీ చేసుకోవచ్చండి. నా దగ్గర ఉందనేసి నేను యూజ్ చేసుకుంటాను అంతే. ఎలాగూ పక్కన పెట్టేసా కదా, దీన్నే యూజ్ చేసుకుంటే సరిపోతుందని దీన్నే వాడేసుకుంటా ఉన్నా. దీనికి వచ్చేసి మొత్తం వైట్ కలర్ పెయింట్ అయితే వేసేసుకున్నానండి. ఇలా కూడా వాడుకోవచ్చు, కాకుంటే నేను కొంచెం బాగుండాలనేసి ఇలా పెయింట్ వేసుకొని రెడీ చేసుకుంటా ఉన్నా. దీంట్లో ఏమేమి పెట్టుకుంటా కూడా మీకు చూపిస్తాను. ఎంత వెతికినా గాయమైనప్పుడు స్టిక్కర్ కానీ ఏవి కూడా కనపడలేదు నాకు. అందుకే ఇలా ఒకటి రెడీ చేసి పెట్టుకుంటే ఎప్పుడైనా హెల్ప్ అవుతుంది కదా అనేసి అన్నీ ఇలా సెట్ చేసి పెట్టుకుంటున్నానండి. ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు టక్కున వెతుక్కుంటా ఉండకోకుండా డైరెక్ట్ ఆ బాక్స్ దగ్గరికి వెళ్ళి బాక్సే తెచ్చుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఒక అట్టముక్కను తీసుకున్నానండి. దీనికి పెయింట్ అంతా వేసుకున్న తర్వాత బాక్స్కి అట్టముక్కకి కూడా పెయింట్ వేసుకుంటున్నాను. మనం అన్నీ ఒకసారి ఆ బాక్స్లో పెట్టుకున్నామంటే ఎక్కడికైనా క్యారీ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది మనకి. మనకనే కాదు ఎవరికైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడైనా టక్కుని తీసుకురావడానికి అందుకే బాగా హెల్ప్ అవుతుంది ఇలా ఒక చోట పెట్టుకున్నామంటే. నేను ఈ బాక్స్లో ఏమేమి పెట్టుకుంటాను మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే తీశానండి. ఇలా టూ సైడ్స్ ఈ అట్ట ముక్కకు కూడా బాగా పెయింట్ వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఈ బాక్స్కి పైన ఇలా ప్లస్ గుర్తు అయితే వేసుకుంటున్నాను. కావాలంటే first aid box అని కూడా రాసుకోవచ్చు. నేనైతే ఓన్లీ ప్లస్ గుర్తు మాత్రమే వేసుకున్నానండి. తర్వాత బార్డర్ లాగా ఒక చుట్టూ రెడ్ కలర్ అయితే ఇస్తున్నాను. జస్ట్ నా దగ్గర కలర్స్ ఉన్నాయని వేసుకుంటున్నా అంతేనండి, లేకపోతే ఇలాగే బాక్స్లో అయినా పెట్టేసుకోవచ్చు. ఇలా పెయింట్ అంతా వేసుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని బాగా ఆరనివ్వాలండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ అట్ట ముక్కకైతే త్రీ సైడ్స్ గమ్ వేసేసి ఇలా మిడిల్కి పెట్టేసుకుంటున్నానండి. బాక్స్లో మిడిల్కి కాకోకుండా కొంచెం ఒక చివరికి పెట్టేసుకుంటున్నాను. ఒక పెద్ద అరలాగా ఒకటి, చిన్న అరలాగా ఒకటి. ఇలా పెట్టుకున్నామంటే మనం అన్నీ డివైడ్గా పెట్టుకోవచ్చు బాగా. నేను ఏమేమి పెట్టుకుంటున్నానో చూపిస్తాను, చూసేయండి. ఇవైతే టించర్ అండి. ఫస్ట్ టించరే మెయిన్ ఇంపార్టెంట్. ఏదైనా గాయమైనప్పుడు టక్కును క్లీన్ చేసుకోవడానికి అందుకు టించర్ ఉండాలి కదా, అందుకోసం. నెక్స్ట్ వచ్చేసి డెటాల్ అండి. చిన్న డెటాల్ బాటిల్ని అయితే ఒకటి పెట్టుకుంటున్నాను. డెటాల్ గాయాలకే కాదండి, స్నానం చేసేటప్పుడు నీళ్ళల్లో కూడా ఒక చుక్క వేసుకొని స్నానం చేసామంటే చాలా మంచిది. తర్వాత వచ్చేసి కట్టు కట్టడానికైనా ఏదైనా క్లీనింగ్ అయినా ఇలాంటి క్లాత్స్ ఉంటే కూడా మంచిదనేసి ఇలాంటి క్లాత్స్ కొన్ని పెట్టుకుంటానండి. తర్వాత వచ్చేసి ఇవి బ్యాండేజ్లు అండి. బ్యాండేజ్లను కొన్ని పెట్టుకుంటున్నాను. ఈ బ్యాండేజ్లు అయితే ఎప్పుడూ ఉంటాయి ఇంట్లో. ఏదైనా చిన్న గాయము కోసుకోవడం అట్లయితే కూడా టక్కును వేసుకోవడానికి.
వీటిని కూడా ఈ సైడ్ పెట్టేసుకున్నాను. ఇలా organize చేసుకున్నామంటే అన్నీ ఒక చోట మనకి చాలా ఈజీగా ఉంటుందండి. తర్వాత వచ్చేసి ఒక చిన్న పర్ఫ్యూమ్ బాటిల్, ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఏదైనా గాయమైనప్పుడు టక్కున పర్ఫ్యూమ్ కొట్టామంటే అది బాగా పెద్దగా అవ్వకోకుండా తొందరగా మానిపోవడానికి చాలా హెల్ప్ అవుతుంది. తర్వాత ఇది వచ్చేసి బాడీ పెయిన్స్ క్రీమ్ అండి. ఎప్పుడైనా మెడ నొప్పి అట్లా ఏదైనా పెయిన్స్ వచ్చినప్పుడు ఇలాంటి క్రీమ్స్ యూజ్ చేస్తాము. అలాంటిది ఒకటి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి జామాయిలు. జామాయిలు కూడా అరికాళ్ళకి అట్లా మంచిది పూసుకున్నామంటే, అలాంటి జామాయిలు కూడా ఒకటి పెట్టుకున్నాను. తర్వాత డ్రాప్స్ ఒకటి పెట్టుకున్నానండి. తర్వాత ఒక చిన్న విక్స్ బాక్స్. ఇలా కొంచెం టైం పెట్టుకొని మనం ఇలా అన్నీ సెట్ చేసుకున్నామంటే మనకి చాలా టైం సేవ్ అవుతుంది. ఏదైనా గాయమైనప్పుడు ఒక నిమిషంలో వెళ్ళి తెచ్చుకోవచ్చు. అలాగే బాడీ పెయిన్స్కి కొంచెం ఫీవర్కి అలా ఉన్నప్పుడు అట్లాంటి ఒక టూ త్రీ ట్యాబ్లెట్స్ అయితే పెట్టుకున్నానండి. ఇవన్నీ నా దగ్గర ఉన్నవే, కాకోకుండా వెతికి వెతికి తీసుకొని వచ్చా. ర్యాక్లో ఎక్కడంటే అక్కడ పెట్టేసి ఉన్నా. తర్వాత ఒక చిన్న సిజర్ని అయితే పెట్టుకున్నా, ఏవైనా కట్ చేసుకోవడానికి. అలాగా మనం చిందరబందరకి ఎక్కడంటే అక్కడ పడేస్తూ ఉంటాం కదా, టక్కున కావాలంటే కొంచెం కష్టం అవుతుంది. చూడండి, ఇది వచ్చేసి ఒక ఆయింట్మెంట్. ఏదైనా దెబ్బ తగిలినప్పుడు దెబ్బకు పూసుకోవడానికి ఏం కట్టు లేకోకుండా జస్ట్ క్రీమ్ పూసుకోవాలంటే ఇలా ఒక ఆయింట్మెంట్ పెట్టుకున్నానండి. తర్వాత వచ్చేసి ముతక క్లాత్ ఉంటుంది కదా, ఏదైనా శారీ కానీ ఏదైనా చున్నీ కానీ ఏదైనా ఒక చిన్న పీస్ని కట్ చేసుకొని ఇలా పెట్టుకున్నామంటే మనకి ఉపయోగపడుతుంది ఏదైనా క్లీనింగ్కి. అలాగా ఇలా అన్నీ సెట్ చేసేసుకున్నానండి ఈ విధంగా ఈ బాక్స్లో. నా first aid box అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుందండి. మీకు ఈ వీడియో కూడా నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.